tr9tv ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. jai bharat national party అధికార ప్రతినిధి అయినటువంటి చిరంజీవి నాయక్ గారు ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి, jai bharat అండి.
jai bharat national party కొత్తగా స్థాపించారు. ఆల్రెడీ మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేసేసారు. ఇతర పార్టీలకు jai bharat national party మేనిఫెస్టోకు ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి సార్?
అంటే ఇప్పుడు మా పార్టీ ఎస్టాబ్లిష్ అయిన వితిన్ 1 మంత్లో మేము మేనిఫెస్టోతో ముందుకు వచ్చామండి. ఇప్పుడు సోకాల్డ్ ఎస్టాబ్లిష్డ్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో ఈ రోజుకి వాటికి మేనిఫెస్టో లేదు. ఒక కూటమికి కానీ తర్వాత వేరే పార్టీలు వైసీపీ ప్రభుత్వంలో ఉన్న వైసీపీ కానీ మేనిఫెస్టో లేదు. ప్రధానంగా వాళ్లకు మాకు మేనిఫెస్టోలో ఉండే డిఫరెన్సెస్ ఏంటంటే వాళ్ళ మేనిఫెస్టోలో ప్రలోభాలు, చెయ్యలేని హామీలు, అమలు కానటువంటి హామీలు, కష్టసాధ్యమైన హామీలు ఎక్కువ ఇస్తారు. దాని ద్వారా ప్రజల్ని, ఓటర్ని అట్రాక్ట్ చేసి ఏదో మ్యానిపులేషన్ మెథడ్లో ఆ మేనిఫెస్టోని చూపించి పవర్లోకి రావాలని చూస్తారు. మా మేనిఫెస్టోలో ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయగలిగే అంశాలే ఉంటాయి, నెంబర్ 1. నెంబర్ 2, 175 నియోజకవర్గాలకి సమానంగా అభివృద్ధి చేయగలిగే ఒక అవుట్లుక్ ఉంటుంది మా మేనిఫెస్టోలో. వీటన్నిటితో పాటు ఫ్రీబీస్ అనేది, విచ్చలవిడి ఫ్రీబీస్ అనేది మా మేనిఫెస్టోలో ఉండదు.
ఓకే.
ఫ్రీబీస్ ఎవరికైతే అవసరమో వాళ్ళకే ఫ్రీబీస్ ఉంటాయి. ఓట్లు గ్రాబ్ చేయడం కోసం అనేసి ఫ్రీబీస్ అనేది మా దాంట్లో ఉండవండి.
jai bharat national party అధికార ప్రతినిధి చిరంజీవి నాయక్ గారు చెప్పినటువంటి విషయాలను విన్నారు కదండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లేందుకు jai bharat national party ఏర్పడిందని, అదేవిధంగా అభివృద్ధి పదంలో మరి ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలలో అందిస్తూ వారికి ఏం కావాలి, ఎలా అభివృద్ధి చెందాలనే ఒక మంచి ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్తున్నామంటున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో వారిని ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని మనసారా ఆకాంక్షిస్తూ tr9tv.